Eroje shanivaram. ఈరోజు రహస్యంగా ఈ ఒక్కటి చేయండి చాలు. ratri ఏడు గంటలలోపు ఈ చిన్న పరిహారాన్ని ఎవరైతే పాటిస్తారో అలాంటి వారికి ఎన్ని కోట్ల appu unna సరే ఆ appu మొత్తం ఖచ్చితంగా తీరిపోతుంది. మెల్లిమెల్లిగా appu తీరుతూ వస్తుంది. అంతేకాదు మీకు సిరి సంపదలు ఖచ్చితంగా కలుగుతాయి. ఈ పరిహారానికి ఈ రోజుకి ఉన్నటువంటి శక్తి అలాంటిది. అధిక sravana మాసంలో ఈ పరిహారాన్ని ఎవరైతే పాటిస్తారో వారి బీరువా నిండా డబ్బు ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మనం పరిహారం చేసేది ఉప్పుతో. ఉప్పు, డబ్బు, అలానే కొన్ని లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులతో ఈ పరిహారాన్ని చేస్తాము. కాబట్టి ఈ పరిహారం వల్ల మంచి ఫలితం లభిస్తుంది. shanivaram అంటే వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. స్వామివారిని కొలిస్తే కోట్ల అప్పైనా సరే ఇట్టే తీరిపోతుంది. తీరే మార్గాలు ఏదో ఒక రూపంలో మనకు కనిపిస్తాయి. అయితే మనకు ఈరోజు shanivaram రోజు ఏడు లోపు, ratri ఏడు లోపు ఈ పరిహారాన్ని చేస్తే గనక సకల సంపదలకు అధిపతి autharu. అంతేకాదు మీ డబ్బుకి ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. దుష్టశక్తి అంటాం కదా, ఆ దుష్టశక్తి అనేది మీ ఇంటి దరిదాపుల్లో కూడా ఉండదు. మనం ఎంతో కష్టపడి డబ్బుని సంపాదిస్తూ ఉంటాము. ఆ డబ్బు ఒక చేతి నుండి మారి ఇంకొక చేతికి వస్తూ ఉంటుంది. అలా వచ్చిన సమయంలోనే ఆ డబ్బు పైన ఆల్రెడీ ఇంకొకరి చేయి, ఇంకొకరి కన్ను పడి ఉంటుంది. కాబట్టి ఆ డబ్బుకి ఎంతో నెగటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఆ నెగటివ్ ఎనర్జీ వల్ల మన ఇంట్లో సంపాదించిన సంపాదన నిలవదు. ఇలా వచ్చి అలా ఖర్చయిపోతూ ఉంటుంది. మనకు తెలియకుండానే అనవసరమైన ఖర్చుల్లో మనం తలదూరుస్తూ ఉంటాము. డబ్బు మొత్తం ఖర్చయిపోయాక కానీ మనకు మనం సంపాదించిన డబ్బు వృధా ఖర్చు చేశామే అని అర్థం కాదు. అలాంటి సిచ్యువేషన్లో మీ ఇంట్లో లక్ష్మీదేవి నిలవట్లేదు, జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంది అని గ్రహించుకోవాలి. మరి జ్యేష్ఠాదేవిని ఎలా తరిమివేయాలి, లక్ష్మీదేవిని ఎలా ఆహ్వానించాలి అంటే ఈ పరిహారంతో మీ ఇంట్లో ఉన్న మీ డబ్బుకి ఉన్న నెగటివ్ ఎనర్జీని, మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తిని తొలగించి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఖచ్చితంగా వస్తుంది. ఈ పరిహారానికి అంతటి శక్తి అనేది ఉంటుంది. కాబట్టి రేపు అధిక sravana మాసంలో వచ్చే shanivaram రోజు ratri ఏడు లోపు ఈ పరిహారాన్ని పాటించండి. ఈ పరిహారానికి కావలసిన వస్తువులు ఏవి అంటే ఒక ఐదు రూపాయి coins కావాలి. అలానే ఒక మూడు దోసిళ్ళ దొడ్డుప్పు కావాలి. మూడు దోసిళ్ళ దొడ్డుప్పు అంటే మూడు దోసిళ్ళు అని కాదు, మీరు తీసుకునే బౌల్ బౌల్ సైజుని బట్టి మనం తీసుకునే క్వాంటిటీ అనేది ఉంటుంది. మనం తీసుకునే బౌల్ ఏదైతే ఉందో అది కొంచెం పెద్ద సైజులో ఉంటే మనకు ఎక్కువ ఉప్పు పడుతుంది. అది కొంచెం చిన్న సై చిన్న సైజులో ఉంటే కనుక ఉప్పు తక్కువగా పడుతుంది. అయితే మన బౌల్ సైజుని బట్టి మనం తీసుకోవాల్సిన ఉప్పు అనేది ఉంటుంది. అలానే ఒక ఐదు రూపాయి coins, అలానే ఒక ఐదు లవంగాలు, ఐదు యాలకులు, కొంచెం పసుపు ఈ పరిహారానికి కావలసినవి. పరిహారం చేసే విధానాన్ని కూడా తెలుసుకుందాం. పరిహారం ఎలా చేయాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇలా నొక్కడం వల్ల నేను పెట్టే ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. ఇక మనం ఎంతో సంపాదించినప్పటికీ చేతిలో చిల్లిగవ్వ మిగలదు, ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతుంది. ధనం ఎటు ఖర్చు అవుతుందో కూడా అర్థం కాదు, ఎందుకు ఖర్చు అయ్యిందో అర్థం కాదు. ఖర్చు పెట్టే సమయంలో మనకు ఏవి గుర్తుండవు, ఏది అనిపించదు. అంటే డబ్బు ఖర్చు పెట్టకూడదు అని అనిపించదు. కానీ తీరా డబ్బు మొత్తం ఖర్చు అయిపోయాక అయ్యో ఇది అనవసరమైన ఖర్చా అని అనిపిస్తుంది. మనకు ఏదైనా మన అవసరానికి మించి అత్యవసరం వచ్చినప్పుడు, డబ్బు మన చేతిలో లేనప్పుడు డబ్బు విలువ మనకు అర్థమవుతుంది. అంటే మనకు ఇది అత్యవసరం, మనం ఖర్చు పెట్టాల్సింది ఈ అవసరానికి, మనం ఇంతకు ముందు పెట్టిన ఖర్చు అనేది అది అనవసరమైనది, అది అంత అత్యవసరం కాదు అని మనకు తరువాత అర్థమవుతుంది. అది అర్థమయ్యేలోపు మన చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. అందుకే తొందరపడి డబ్బుని ఎప్పుడూ కూడా వృధా ఖర్చులు చేయకూడదు. మేము వృధా ఖర్చు చేయలేమండి, ఏదో ఒక అవసరానికి ఉపయోగపడే వస్తువునే కొన్నాము అని అనుకుంటూ ఉండొచ్చు. కానీ రేపు ఇంకేదైనా పెద్ద సమస్య వచ్చి అంతకు మించి అత్యవసరమైన అవసరం ఉంది అని తెలిసి ఆ అవసరానికి డబ్బు లేదు అన్నప్పుడు మేము కొనవలసింది కాదు ఆ వస్తువు అని అప్పుడు అనిపిస్తుంది. సో అలాంటి సిచ్యువేషన్లోకి మీరు వెళ్ళకండి. అయితే పరిహారం ఎలా చేయాలి అంటే ముందుగా ఒక మట్టి పాత్రను తీసుకొని అందులో నిండుగా దొడ్డుప్పుని వేసి అందులో ఐదు రూపాయి కాయిన్స్ని వీడియోలో చూపించిన విధంగా పెట్టి ఐదు రూపాయి coins పైన ఐదు లవంగాలు, ఐదు యాలకులు, అంటే ఒక్కొక్క రూపాయికైనా ఒక్కొక్క యాలకు ఒక్కొక్క లవంగాలు పెట్టి ఉప్పు మధ్యలో కొంచెం పసుపుని వేయండి. అలా వేసి ఆ బౌల్ని తీసుకొని వెళ్ళి మీ బీరువా కింద పెట్టండి. అలా పెట్టడం వల్ల మీ బీరువా చుట్టుప్రక్కల బీరువాపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ అలానే మీ బీరువాలో ఉండే డబ్బుపై ఉండే నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది. డబ్బుపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయిన వెంటనే డబ్బు అనేది పవిత్రంగా మారిపోతుంది. అంటే డబ్బు పవిత్రమైనటువంటిదే, కానీ డబ్బుపై కొంత నెగిటివ్ ఎనర్జీ ఉండడం వల్ల అది మబ్బు మబ్బు పట్టిపోతుంది. అప్పుడు డబ్బు ఆకర్షించడానికి ఉండదు. మీరే గమనించండి, మనం ఎప్పుడైనా నరదృష్టి తగిలినప్పుడు కొంత మబ్బుగా ఉంటాము, యాక్టివ్గా ఉండలేము. అంటే ఏ పని సరిగ్గా చేయలేము, ఎప్పుడు పడుకోవాలి, తినాలి అనే ధ్యాసే ఉంటుంది. అదే మనకు నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి దైవశక్తి రావడం ఎప్పుడైతే మొదలవుతుందో అప్పుడు చాలా యాక్టివ్గా మన పనులు మనం చురుగ్గా చేసుకోగలుగుతాము. ఎంత ఎక్కువ పని చేస్తే అంత ఎక్కువ మనీ కూడా సంపాదించగలుగుతాము. అంటే మనం మనీని సంపాదించగలుగుతున్నామంటే మనకు కావాల్సింది యాక్టివ్నెస్. మనకు ఆ కావాల్సిన యాక్టివ్నెస్ మనకు లక్ష్మీదేవి ఇచ్చింది అంటే మనకి ఇంకా అమ్మవారి అనుగ్రహం ఉన్నట్టే. సో అదేవిధంగా డబ్బు కూడా ఎప్పుడూ మబ్బు పట్టి ఉండకుండా ఉండాలి అంటే నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవాలి. అలా నెగిటివ్ ఎనర్జీని తొలగించాలి అంటే మనం పరిహారం కోసం వాడాల్సి వాడవలసింది దొడ్డు ఉప్పు. ఈ దొడ్డు ఉప్పు అనేది నెగిటివ్ ఎనర్జీని, నరదృష్టి, నరఘోష, నరపీడ, నకారాత్మక శక్తి, చెడు దుష్ట ప్రభావాలు నుండి ఎంతో విముక్తిని కలిగిస్తుంది దొడ్డుప్పు. దొడ్డుప్పు సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవి కూడా సముద్రం నుండే ఉద్భవించింది. అందుకే దొడ్డుప్పుకి లక్ష్మీదేవికి ఎంతో దగ్గరి సంబంధం ఉంటుంది. దొడ్డుప్పుతో చేసే ప్రతి పరిహారానికి మంచి ఫలితం వస్తుంది అని సైన్స్ కూడా నిరూపించింది. సైన్స్ ఎలా నిరూపించింది అంటే దొడ్డుప్పు ఎక్కడైతే ఎక్కువగా వాడుతూ ఉంటుందో అక్కడ నెగిటివ్ ఎనర్జీ నిలవదు అని సైన్స్ కూడా నిరూపించింది. అలానే పరిహార శాస్త్రంలో దొడ్డుప్పుకి ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇది ఆర్థికపరమైనటువంటి సమస్యలను తొలగించడంలో ముందుంటుంది అని దొడ్డుప్పు ఆధ్యాత్మిక పరంగా ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉంది. ప్రతిరోజు ఎవరైతే దొడ్డుప్పుని వంటల్లో వాడుతూ ఎక్కువగా ఉపయోగిస్తారో ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు, ఆర్థిక బాధలు ఉండవు అని, కుటుంబంలో గొడవలు, కలహాలు ఉండవు అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈరోజు అధిక sravana shanivaram రోజు రాత్రి ఏడు గంటలలోపు దొడ్డుప్పుతో అలానే ఐదు రూపాయి coins తో ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. లవంగాలు, యాలకులు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటివి. అలానే పసుపు శుభప్రదమైనటువంటిదే. కాబట్టి వీటన్నింటితో పరిహారం చేయడం వల్ల మంచి ఫలితం కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.